రంగస్థలం, RRR తర్వాత ram charan craze ఆకాశానికి తాకింది. Acharya లాంటి డిజాస్టర్ కూడా చరణ్ క్రేజ్ను ఇసుమంత కూడా తగ్గించలేకపోయింది. మరో సినిమా కోసం ఫ్యాన్స్ ఇన్నాళ్లుగా వెయిట్ చేస్తూనే ఉన్నారు. game changer షూటింగ్ ఇంకా కొనసాగుతూనే ఉంది. Shankar డైరెక్షన్లో వస్తున్న గేమ్ చేంజర్ షూటింగ్ కోసం 5 రోజులుగా రామ్ చరణ్ వైజాగ్లోనే ఉన్నాడు. ఆర్కే బీచ్ సహా వైజాగ్లోనే అనేక లొకేషన్స్లో రామ్ చరణ్పై సన్నివేశాలను డైరెక్టర్ Shankar చిత్రీకరిస్తున్నారు. దీనికోసం రోజు చరణ్ రావడం, ఆర్సీని చూసేందుకు ఆయన ఫ్యాన్స్ కూడా వేలాదిగా తరలి రావడం ఇది కామన్ అయిపోయింది వైజాగ్లో. గేమ్ చేంజర్లో రామ్ చరణ్ కలెక్టర్గా కనిపించే సన్నివేశాలను ప్రస్తుతం షూట్ చేస్తున్నారు. షూటింగ్ ముగిసేంత వరకు ఫ్యాన్స్ అలా వెయిట్ చేస్తూనే ఉంటున్నారు. అందుకే వాళ్ళందరినీ పలకరిస్తూ వెళ్తున్నారు రామ్ చరణ్. ఇదంతా వైజాగ్లో ఓ పండగ వాతావరణాన్నే తలపిస్తోంది.